ఎన్డీఏ ప్రభుత్వం ప్రజలు మెచ్చే పాలనను అందిస్తోందని ప్రముఖ సినీ నటుడు సుమన్ తెలిపారు. మంగళవారం ఉదయం నైవేద్య విరామ సమయంలో స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు. అనంతరం ఆయన ఆలయం వెలుపల మీడియాతో మాట్లాడుతూ C M Chandrababu, deputy C M Pawan Kalyan combination బాగుందన్నారు. అన్ని పథకాలను ఒక్కసారిగా అమలు చేయడం ఎవరి వల్ల సాధ్యం కాదని, ఒక్కొక్క పథకాన్ని చంద్రబాబు నాయుడు అమలు చేస్తూ వస్తున్నారని తెలిపారు. పవన్ కళ్యాణ్ నటుడిగా, రాజకీయ నాయకుడిగా బాగా బ్యాలెన్స్ చేస్తున్నారన్నారు. తిరుమలలో ఎన్నో మార్పులు గమనించామని చెప్పారు. టీటీడీ చైర్మన్గా బీఆర్ నాయుడు బాధ్యతలు స్వీకరించిన తరువాత చాలా మార్పులను గమనించామన్నారు. పాలక మండలి సమావేశాల్లో సామాన్య భక్తులకు అవసరమయ్యే నిర్ణయాలనే తీసుకుంటున్నారన్నారు. అంతేగాక త్వరితగతిన భక్తులకు దర్శన భాగ్యం లభిస్తోందన్నారు. హిందీ భాష అవసరమే కానీ బలవంతంగా హిందీని రుద్దాలని చూడడం మాత్రం మంచిది కాదన్నారు. తమిళ నటుడు విజయ్ తమిళ రాజకీయాల్లో అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారని ఆయన చెప్పారు.
ఈరోజు చాలా ఒక మంచి దినం, నాకు చాలా ఒక సంతోషమైన దినం. ఏంటంటే గుడి మొత్తం శుభ్రం చేసి, అంటే మా ఉగాది సందర్భంగా ముందే శుభ్రం చేసి ఈరోజు ఉదయం అన్ని శుభ్రం చేసిన తర్వాత అడుగు పెట్టాను. అందులో ముఖ్యంగా ఈరోజు శ్రీవాణి దర్శనం. సో ఈ శ్రీవాణి దర్శనం గురించి నేను ప్రత్యేకంగా చెప్పాలి. ఇది చాలా మంచి ఒక ప్రోగ్రామ్ ఇది. ఎందుకంటే అనేక రకమైన మనుషులు వస్తుంటారు, వాళ్ళకి సమయం, వాళ్ళకి కొన్ని అంటే లగ్జరీస్ అవన్నీ ఉంటాయి. సో ముందుగా ఈ ఒక దర్శనం అరేంజ్ చేసిన ఆఫీసర్స్కి, బోర్డుకి వాళ్ళందరికీ ధన్యవాదాలు. సో చాలా అంటే ఈజీగా లోపల వచ్చి దర్శనం చేసుకొని, అంటే దేవుడి దగ్గర కూడా నుంచో పెట్టేసి, ఎందుకంటే దేవుడి దగ్గర నుంచోవడం, ఆ ఆరతి దోసుకోవడం అవన్నీ చాలా ఒక అదృష్టం భావిస్తాను. ఈరోజు చాలా బాగా జరిగింది. అందులో మా మిత్రులు సేలం నుంచి వచ్చారు, తమిళనాడు వాళ్ళు. సో ఫస్ట్ టైం వాళ్ళు వస్తున్నారు ఇక్కడికి. సో వాళ్ళు కూడా చాలా సంతృప్తిగా జరిగింది. సో చాలా మంచి ప్రోగ్రామ్ శ్రీవాణి ప్రోగ్రామ్. ఎందుకంటే ఎయిర్పోర్ట్లో కూడా ఏంటంటే టికెట్లు తీసుకోవచ్చు. ఎందుకంటే చాలామందికి ఇక్కడ రకరకమైన ప్రోగ్రామ్స్ ఉన్నాయి. So those who can afford, అంటే ఎవరికైతే స్తోమత ఉందో ఎయిర్పోర్ట్లో కూడా తీసేసుకొని కిందకి వెళ్ళి మొత్తం దర్శనం చేసుకొని మరుసటి రోజు వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళడానికి టైమింగ్ కూడా చాలా కన్వీనియంట్ టైమింగ్ ఇచ్చారు. అంటే మరీ కొందరికి తొందర అయితే కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి చాలా కన్వీనియంట్ అండి. సో చాలా సంతోషం. అందరికీ ఆ భగవంతుడు ఆశీర్వాదాలతో అందరూ ఉన్నత స్థాయికి ఎదగాలి, వాళ్ళ కష్టం అంతా దూరం అయిపోవాలి. ముఖ్యంగా మా అభిమానులు అందరికీ చేతులెత్తి నమస్కారం పెడుతున్నాం. మా నిర్మాతలు, దర్శకులు, టెక్నీషియన్స్ అందరూ బాగుండాలి, చాలా హ్యాపీగా ఉండాలి. ఇదే మాదిరిగా అందరూ Tirupati కి రావడం, స్వామివారు ఆశీర్వాదం తీసుకోవడం, వాళ్ళ జీవితంలో అంటే విద్య, వైద్య, పెళ్ళిళ్ళు గిళ్ళిళ్ళు అన్నీ చక్రమంగా జరగాలి. ఆ భగవంతుడి ఆశీర్వాదం అందరిపై ఉండాలి, మీపై కూడా ఉండాలండి. Thank you.